దైవజనుడు అంటే సామాన్యులు అనుకుంటున్నారా చెప్పండి? సేవకులు సామాన్యులు అనుకుంటున్నారా? దేవుని దూతలు, దేవుని రాయబారులు, నీ పక్షంగా దేవుని సన్నిధిలో ప్రార్థించువారు, ధూపం వేసేవారు. సేవకులు కొంత చెప్పరండి, చెప్పరు. దేశంలో అందరికీ చెప్తారు, దేశంలో ఉన్న అందరికీ చెప్తారు. ఆ సమస్య కోసం అవసరమైతే ఊళ్ళో పెద్దలకి వాళ్ళ దగ్గర చెప్పొస్తారు. ఇంకొంతమంది కులంలో వారి కులంలో వారి కుల పెద్దలకు చెబుతారు. ఊళ్ళో ఉన్నటువంటి రాజకీయ నాయకులు పెద్దలు వాళ్ళతో చెప్తారు. చెప్పడం తప్పు అంటలేదు, చెప్పండి. ఇంకెవరి దగ్గరకో ఇంకెవరి దగ్గరో ఇంకెవరి దగ్గర అందరి దగ్గర చెబుతారు. నీ కొరకు నిత్యము ప్రార్థించి దైవజనుడికి చెప్తున్నావా? ఆ ఒక్క చోట చెప్పం. మరి సేవకుడికి చెప్తే దేశం అంతా తెలిసిపోద్ది అనుకుంటారు ఏమో మరి. చెప్పరు. ఊరంతటికి తెలిసిన తర్వాత వాళ్ళు వీళ్ళు ఎవరో చెప్తే సేవకుడికి తెలిసిద్ది. వీళ్ళు అనుకుంటారు మేము ఎవ్వరికి చెప్పలేదుగా, ఎవరికి తెలియదుగా. ఇది పిల్లి సామెత. ఇది ఏ సామెత? పిల్లి పాలు తాగుతుంది, తాగేటప్పుడు కళ్ళు మూసుకొని ఏం చేసిద్ది? కళ్ళు మూసుకొని తాగి నన్ను ఎవ్వరూ చూడట్లేదు అనుకుంటుంది. ఎవరు చూడట్లేదా? ఊరంతా కోడైపోతుంది, నువ్వు మాత్రం దేవుని సన్నిధిలో చెప్పట్లా. అయ్యగారికి చెప్తే ఇంకేమైనా ఉందా? అయ్యగారికి ఏంట్రా, అయ్యగారికి చెప్పాల్సిన అవసరం ఏంట్రా? చెప్పు, అయ్యగారికి ఎందుకులే కానీ ఊళ్ళో చెప్పు. నీకు చక్కని ఆలోచన ఇచ్చి నడిపించేది ఎవరు చెప్పండి? దేవుని మాటగా చెప్పి నిన్ను ధైర్యపరిచేది ఎవరు? అదిగో ఆ రాజు, నేను రాజును కదా అని అనుకున్నాడా? చెప్పండి అండి. నేను రాజుని, పాస్టర్ గారు చెప్పాల్సిన అవసరం ఏంటి అనుకున్నాడా? అనుకున్నా. దైవజనుని పిలిపించాడు. అయ్యా మా కోసం ప్రార్థన చేయండి అయ్యా అన్నాడు. దైవజనుడికి చెప్పాడు, ప్రార్థన చేయమన్నాడు. తాను ప్రార్థన చేశాడు.
దేవుని దగ్గర నుంచి జవాబును తీసుకుని ఆ దైవజనుడు చెబుతూ ఉన్నాడు, రాజా ఇదిగో దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు కంగారు పడుకో. యెహోవా యొద్ద నుండి నీకు సెలవివ్వబడిన విషయం విను. ఆ రాజును గురించి దేవుడు సెలవిస్తున్న మాట విను. ఒక్క బాణమైనను ప్రయోగించడు, వారు ముట్టడి దెబ్బ వేయరు. ఎలా వస్తాడు అలాగే తిరిగి వెళ్ళిపోతాడు. నువ్వేం కంగారు పడొద్దు. ఈ మాట వింటే రాజుగారికి ఎట్లా ఉంటుందండి? ఎంత ధైర్యం, ఎంత ధైర్యం. అందుకే దైవజనుడితో చెప్పాలి, మనం చెప్పం, ఎవరెవరికి చెప్తాం. వాళ్ళు అంటారు, అవునా, అమ్మో అటు జరిగిందా, ఎటు జరిగిందా. అసలే భయంతో సత్ వణికి సత్తుండే, ఇది చాలదన్నట్టు వాళ్ళతో చెప్తూ వాళ్ళు ఆ భయాన్ని ఇంకొంచెం ఎక్కువ చేస్తారు. అవునా, అటు జరిగింది, ఇటు జరిగింది, వాళ్ళకి ఎట్టే జరిగింది, ఎట్టయిందంట అనేసరికి మనకెట్లా ఉంటుంది చెప్పండి అండి. ఎట్టొకటి వారం రోజులు బతికోడు, పుట్టుకుమని ఇప్పుడే పోతాడు ఆ మాటలు వింటే. అదిగో దైవజనుడు యెషయా అంటున్నాడు, రాజా నీ శత్రువు బాణం కూడా ప్రయోగించడు. దైవజనుడు చెప్పే మాట దేవుని మాట, నిన్ను ధైర్యపరిచే మాట, నిన్ను ఓదార్చే మాట. అందుకే నీ మనవిని యేసయ్య దగ్గర చెప్పు, ఆయన సన్నిధిలో చెప్పు, ఆయన ప్రతినిధిగా, రాయబారిగా, దూతగా ఉన్న దైవజనుడితో చెప్పుకో. హన్నా చెప్పిందిగా, క్షేమంగా వెళ్ళమ్మా, నీ మనవిని దేవుడు అంగీకరించునుగాక అని చెప్పి పంపాడు. యెషయాతో చెప్పాడు. దైవజనుడు యెషయా అంటున్నాడు, వాడు కనీసం కన్నెత్తి కూడా చూడ, వదంతి ఒకటి వింటాడు, తిరిగి వెళ్ళిపోతాడు అన్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని సన్నిధిలో నీ మనవిని చెప్పు, ఆయన నిన్ను ధైర్యముతో నింపునుగాక, ధైర్యపరిచి నిన్ను ఇంటికి పంపనుగాక, నీలో ఒక నిరీక్షణను నింపి నిన్ను ఇంటికి పంపనుగాక, నీవు క్షేమముగా తిరిగి వెళ్ళదువుగాక. Praise the lord అన్నట్లుగానే దేవుడు వారి పక్షంగా నిలిచాడు, బలమైన ఘనమైన కార్యాన్ని జరిగించాడు. హల్లెలూయా.
అతడి ప్రయాస, అతడి భారం దేవుడు ఏం చేశాడు? అంగీకరించాడుగా, ఆలకించాడుగా, కార్యం చేశాడుగా. ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో దేవుని సన్నిధిని ఆశ్రయించి దేవుని ఘనమైన కార్యాలను అనుభవించారు. ఈ రాత్రి నీవు కూడా దేవుని సన్నిధిలో దేవుని కార్యాలను అనుభవించాలి. అందుకోసమే నిన్ను నిలిపాడు. ఎందరో మానేసినా నిన్ను మానేయకుండా, నీ పాదాలు ఇంటి దగ్గర నిలవకుండా చేశాడు ఆయన. నిన్ను త్వరపెట్టి నడిపించాడు. నీ హృదయంలో ఒక కలవరాన్ని కలుగు చేశాడు. ఇంటి దగ్గర ఉండనివ్వలా. వర్షం వస్తున్నా సరే చెట్టు కింద కూడా నిన్ను ఉండనివ్వలేదు. బస్ షెల్టర్ ఉందిగా, వర్షం ఆగాక వెళ్దాంలే అని అనకుండా నీ హృదయాన్ని రేపి తీసుకొచ్చాడు. ఇదిగో ఈ మాటలు వినటానికే నీవు ధైర్యపరచబడాలని, నీ మనవులు అంగీకరించబడి నీవు దీవెనకరంగా మారాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకోసమే నిన్ను తీసుకొచ్చాడు.